మీ అందరికీ గురుపౌర్ణమి శుభాకాంక్షలు. మన ఛానల్కు మీ మద్దతు ఎంతో ముఖ్యం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. గురుపౌర్ణమి అనేది ఆధ్యాత్మికతకు మూలంగా నిలిచిన Vyasa Maharshi కి నివాళిగా జరుపుకునే పౌర్ణమి. ఈరోజు మనకు వేదాలు, పురాణాలు, మహాభారతం, భాగవతం అందించిన వ్యాసుడు జన్మించిన పౌర్ణమి. అందుకే ఈ రోజునే వ్యాస పౌర్ణమి అని కూడా పిలుస్తారు. శ్రీకృష్ణుడు కూడా భగవద్గీతలో చెప్పాడు, ఆచార్యాదేవో భవేత్, అంటే గురువు దేవుడితో సమానుడు. ఇప్పటివరకు వేదం అనేది ఒకే పెద్ద గ్రంథంగా ఉండేది. దాన్ని మనం అర్థం చేసుకోవడం, అధ్యయనం చేయడం అసాధ్యం. అప్పుడు Vyasa Maharshi మానవులకు అర్థమయ్యేలా వేదాన్ని నాలుగు భాగాలుగా విభజించాడు. అవే rigveda. rigveda అనేది అతి ప్రాచీనమైన వేదంగా పరిగణించబడుతుంది. ఇందులోని మంత్రాలు ప్రధానంగా దేవతలను ప్రశంసించే స్తుతులుగా ఉంటాయి. ఈ వేదంలోని మంత్రములు వశిష్ఠ, విశ్వామిత్ర, అగస్త్య, ఘృతస్మద వంటి గొప్ప ఋషుల ద్వారా శ్రవణమయ్యాయి. అందులోని హృదయభూతమైన మంత్రాలలో ఎక్కువ భాగం విశ్వామిత్ర వంశానికి చెందినవే. ఈ వేదం ధ్యానానికి, దేవతాస్తుతికి మౌలికంగా నిలిచింది. yajurveda. yajurveda యజ్ఞాల నిర్వహణకు, కర్మకాండల కోసం వాడే మంత్రాలను కలిగి ఉంటుంది. ఇది రెండు శాఖలుగా ప్రసిద్ధి చెందింది: కృష్ణ yajurveda మరియు శుక్ల yajurveda. మొదటిది వైశంపాయన మహర్షికి, రెండవది యాజ్ఞవల్క్య మహర్షికి సంబంధించినది. బృహదారణ్యకోపనిషత్తులో చెప్పిన ప్రకారం యాజ్ఞవల్క్యుడికి స్వయంగా సూర్యభగవానుడు ఈ మంత్రాలను ఉపదేశించినట్టు వివరించబడుతుంది. yajurveda యజ్ఞవిధానాలను శాస్త్రీయంగా స్థిరపరిచే సాధనంగా నిలిచింది. సామవేదం. సామవేదమనేది శ్రావ్యంగా పఠించగల మంత్రాలతో కూడిన వేదం. ఇది సంగీతానికి మూలం అనే స్థాయిలో పరిగణించబడుతుంది. ఇందులోని మంత్రాలు ఎక్కువగా ఋగ్వేదంలోని శ్లోకాల ఆధారంగా పాడే విధానంలో రూపొందించబడ్డాయి. జైమినీ మహర్షి ఈ వేదానికి ప్రధాన ఆచార్యుడిగా ప్రఖ్యాతి పొందాడు. పైపలాద, ఛందోగ్య ఋషులు వంటివారు కూడా సామవేదాన్ని శ్రవణమార్గంలో వృద్ధి చేశారు. ఉపనిషత్తుల ప్రభావం కూడా ఈ వేదంలో స్పష్టంగా కనిపిస్తుంది. అథర్వణ వేదం. అథర్వణ వేదం అనేది గృహశాంతి, ఆరోగ్యం, సామాజిక మరియు మానసిక సంక్షేమం వంటి అనేక జీవిత సంబంధిత విషయాలను కలిగి ఉంటుంది. ఇందులోని మంత్రాలు ప్రధానంగా అథర్వణ ఋషి మరియు అంగిరస ఋషుల ద్వారా సంక్రమించాయి. ఈ వేదానికి అథర్వణ ఋషి పేరు మీదుగానే అథర్వణ వేదమనే పేరు స్థిరపడింది. ఇది ఆయుర్వేదానికి పునాది వంటి శక్తిని కలిగి ఉండటమే కాకుండా శాంతి మంత్రాలు, శాపనాశక మంత్రాల వంటి అనేక జ్ఞానపర వచనాలను కలిగి ఉంది. గురు శిష్యుడికి మార్గదర్శకుడే మాత్రమే కాదు, జీవన మంత్రం.
స్కందపురాణంలో చెప్పబడిన ఒక శ్లోకమిలా వివరిస్తుంది. గూకారః అంధకారస్య రూకారః తన్నివారకః అంధకార నివృత్త్యర్థాత్ గురురిత్యభిధీయతే. దీని అర్థం, గు అనే అక్షరం అజ్ఞానాన్ని, అంధకారాన్ని సూచిస్తుంది. రు అనే అక్షరం ఆ అజ్ఞానాన్ని తొలగించే వెలుగును సూచిస్తుంది. ఈ రెండూ కలిస్తే గురు అంటే అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానదీపాన్ని వెలిగించేవాడు అనే అర్థం వస్తుంది. ఒక గురువు ఉండకపోతే, ఇందుకే భారతీయ సంప్రదాయంలో గురువు స్థానాన్ని దేవతల కన్నా ముందు ఉంచారు. శ్రీకృష్ణుడు సాక్షాత్తూ భగవంతుడైన గీతాచార్యుడు అనే పేరే ఆయనని మరింత మహిమతో నిండేలా చేసింది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు గురువు పాత్రను పోషించినవాడే. అర్జునుడికి తన కర్తవ్యమే తెలియక అంధకారంలో ఉన్నప్పుడు జ్ఞానాన్ని నిచ్చినవాడు శ్రీకృష్ణుడు. అంటే గురువు లేకపోతే శిష్యుని సందిగ్ధత తొలగదు, అతను ధర్మాన్ని అనుసరించలేడు, ధర్మం పుంజుకోదు, సనాతన సంప్రదాయం బతకదు, శిష్యుని ప్రయాణం మొదలవ్వదు. బౌద్ధధర్మంలో గురుపౌర్ణమి ఈరోజు బౌద్ధులకు పవిత్ర దినమే. బుద్ధుడు సార్నాథ్లో తన తొలి బోధన ధర్మచక్ర ప్రవర్తన ఈరోజే ప్రారంభించాడు. ఆయన తొలి ఐదుగురు శిష్యులకు ధర్మబోధన ఇచ్చిన రోజు అదే గురుపౌర్ణమి. ఈ ఘట్టం బుద్ధుడికి బోధిసాధన జరిగిన ఏడు వారాల తరువాత ఉత్తరప్రదేశ్లోని సార్నాథ్, పురాతనంగా ఇసిపటన లేదా మృగదావన అనే ప్రాంతంలో జరిగింది. అక్కడ ఆయన తన తొలి ఐదుగురు శిష్యులకు కుండన్న, భద్దియా, వప్ప, మహానామ, అసజీ అనే భిక్షువులకు మధ్యమ మార్గం అనే ధర్మబోధనను మొదలుపెట్టాడు. బౌద్ధ గ్రంథాల ప్రకారం బుద్ధుడు ఈ బోధనను చేసిన రోజు కూడా ఆషాఢ పౌర్ణమే కావడం వల్ల బౌద్ధ సంప్రదాయంలో కూడా గురుపౌర్ణమికి ప్రత్యేక స్థానముంది. గురువు అంటే బోధించే వ్యక్తి మాత్రమే కాదు, ధర్మానికి దిక్సూచి, చైతన్యానికి కారకుడు. అందుకే ఈరోజు బుద్ధుడు మొదటి గురువుగా శిష్యులపై జ్ఞానజ్యోతి కుమ్మరించిన ఆధ్యాత్మిక ఘడియగా భావించబడుతుంది. భారతదేశంలో గురువులను దేవతల కంటే ముందుగా పూజించే సంప్రదాయం ఉంది. వేదాల కాలం నుంచి మొదలుకొని ఆదిశంకరాచార్యులు, స్వామి వివేకానంద, రమణ మహర్షి, సాయిబాబా వంటి అనేక గురువులు ఈ భూమిని జ్ఞానంతో కరుణించారు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్యదేవోభవ అని చెప్పింది మనకే. గురువుల వల్లే మన జీవితం నిండుతుంది. గురుపౌర్ణమి అంటే కేవలం ఓ పండుగ కాదు, ఇది జ్ఞానానికి నమస్కారం చేసే శుభదినం. అన్నీ తెలిసినవారిని కాక అవసరానికి తెలిసిన దానిని చెప్పగలిగే వ్యక్తిని గుర్తించడమే గురుపౌర్ణమి ఉద్దేశం. అర్జునుడి విల్లు ఎంత శక్తివంతమైనదైనా అది శ్రీకృష్ణుడు ఉండకపోతే అర్ధహీనమే. రాముడు ఎన్ని ఆయుధాలు చేతబట్టినా వశిష్ఠుని ఆశీర్వాదం లేనిదే ఆయన విజయగాథ మొదలు కాదు. బుద్ధుడు కూడా మొదట తన శిష్యులకు ధర్మమార్గం బోధించడానికి ముందుగా గురుత్వాన్ని స్థాపించాడు.
ఈ ఆధునిక ప్రపంచంలో గురువు అంటే ఎవరు? పాఠశాల టీచరా, జీవితం నేర్పే ఓ మనిషా, లేదా మన పాఠాలు చెప్పే భగవద్గీతేనా? మీరు గురువు అనేది ఎవరో, ఎవర జీవితాన్ని మార్చిందో ఆ గురువుని కామెంట్లలో గుర్తుచేయండి. మీ అందరికీ గురుపౌర్ణమి శుభాకాంక్షలు.